మెదక్ జిల్లా రామాయంపేట మండలం తొనిగండ్ల గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మాజీ మంత్రి హరీష్ రావు ఆదివారం నాడు పరిశీలించారు. ఆయన మాట్లాడుతూ 100 రోజుల్లో హామీలు అమలు చేస్తామని కాంగ్రెస్ మాట తప్పిందన్నారు. ధాన్యం తడిచి మొలకెత్తినా ప్రభుత్వం ఏమాత్రం స్పందించడం లేదన్నారు. కాంగ్రెస్ రైతులకిచ్చిన హామీలను అమలు చేయకుండా మోసం చేస్తోందని తెలిపారు. 500 బోనస్ కాదు, కనీసం మద్దతు ధర లేదని, రైతులు మద్దతు ధర వచ్చే వరకు ప్రభుత్వంతో కొట్లాడతామని ఆయన అన్నారు. కేసీఆర్ పాలనలో ఇన్ని కష్టాలు రైతులకు లేవని పేర్కొన్నారు. ధాన్యం కొనుగోలు కేంద్రం వద్ద కొంతమంది రైతులతో ఆయన మాట్లాడారు. ప్రభుత్వం వెంటనే కనీస మద్దతు ధరకు ధాన్యాన్ని కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. ఆయన వెంట రామాయంపేట మున్సిపల్ చైర్మన్ పల్ల జితేందర్ గౌడ్, గ్రామ ప్రజలు, రైతులు తదితరులు ఉన్నారు.
4000 ఇస్తాను కదా.
4000 లేవు.
ఆ 2000 కూడా ఒక నెల ఎగ్గొట్టిండు జనవరిలో. చూసినావా? నువ్వు యాదుకుందా నీకు? నడిమిట్ల ఈ 4 నెలల్లో ఒక నెల ఆ?
ఒక నెల తీసేసిండు.
ఒక నెల ఇచ్చే 2000 పోయినాయి.
అవును సార్.
నిజమేనా?
నిజమే, పోయింది.
ఏం పేరు?
నా పేరు నాగవ్వ.
ఇప్పుడు కేసీఆర్ ఉండంగా 10 తారీఖు లోపు వచ్చి పింఛను. ఇప్పుడు మీరు పోస్ట్ ఆఫీస్కి పోయి వచ్చినాయా బిడ్డ అంటే రాలేదు పో అంటుండు వాడు. నెలాఖరికి ఎప్పుడు వరదలేవు
పడనాడికి నేను ఇస్తా, నేను ఉంచుకోను అంటాడు.
అంటాడు. ఎన్నిసార్లు పోయి అడగాల్సి వస్తుంది?
మస్తు అడుగుతున్నాం.
ఆ? కానీ పడుతుందా చెప్పు పెన్షన్ ఇప్పుడు మునుపటి లెక్క? టైం మీద అది పెన్షన్ వస్తలేదు. నడిమిట్లో ఒక నెల పోయిందా లేదా?
పోయింది.
పోయిందా లేదా?
పోయింది సార్.
కేసీఆర్ ఉండంగా 200 2000 చేస్తా అంటే 2000 చేసిండు. వీడు 4000 చేస్తానే మరి ఏమై?
4000 లేదు, 4 పైసలు, గవే 2000 దిక్కు.
ఆ?
గవే 2000 దిక్కు.
మరి అబద్ధం ఆడిండా లేదా?
అబద్ధమే ఆడిండు. నిజం అనుకున్నాం కానీ అబద్ధం ఆడిండు.
అర్థమైంది ఇప్పటికన్నా?
ఇప్పుడు ఇంక మైండ్కి ఎక్కుతలేదా సార్? అది ఎక్కుతుంది.
ఇంకొక 6 నెలలు అయితే అన్నీ అయిపోతాయి సార్ మాకు.
ఇంకా 6 నెలలు అయితే
ఇంకా పూరా ఇంకేం చేస్తాం ఇంకా?
3 నెలలు, ఎలక్షన్ అయిపోయినాక జై జై గోవింద గోవింద వెంకటేశ్వర గల్లవారు.
గంటనే ఉంది. ఎర్రటి ఎండలా ఇప్పుడు ఇట్లా బొరించుకుంటా వేస్తున్నాం ఈ అడ్లను. నీళ్ళు దాక్కుంటా, బుక్కడ బుక్క నీళ్ళు దాక్కుంటా ఇట్లా బొరిస్తున్నాం అడ్లను, పేలాలు పేలాలు.
చాలా మంది 1800కు 1900కు కళ్ళంలో అమ్ముకుంటారట పాపం.
ఏం చేస్తాం సార్ ఇప్పుడు?
ఏం చేస్తాం సార్ మరి ఇక?
ఆయన మొగులు పడుతుంది సార్ ఈసారి.
సిద్ధమ్మ, వడ్లు తెచ్చినావా? ఎప్పుడు ఏడుంది నీ కుప్ప? నీదేనా ఇది? ఎన్ని రోజులు అయితే తెచ్చి?